Welcome to KALPAVRUKSHA ACADEMY KBR school. ఇవాళ క్లాస్లో మనం తెలుసుకోబోయేటటువంటి ఒక విషయం ఏంటంటే ఒక జీకే బిట్. ఇది దేనికి సంబంధించింది అంటే మనకది యునెస్కో ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ జాబితాకి సంబంధించిన ఒక జీకే బిట్కి సంబంధించిన డీటెయిల్స్ ఇవాళ మనం తెలుసుకుందాం. అది యునెస్కో 20వ సమావేశం డిసెంబర్ 8 నుంచి 13 వరకు ఢిల్లీలోని ఎర్రకోటలో జరిగింది. ఈ యునెస్కో ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సమావేశం జరగడం అనేది భారత్లో జరగడం అనేది ప్రప్రథమంగా తొలిసారిగా మనకు జరగడం అనేది జరిగింది. అయితే ఈ మన దీపాల పండుగ మనం ఎంతో ఉత్సాహంగా చేసుకున్నటువంటి మన కల్చర్లో ఉన్నటువంటి యొక్క దీపావళికి ప్రపంచవ్యాప్తంగా ఒక అరుదైనటువంటి గౌరవం దక్కడం అనేది జరిగింది ఈ సమావేశం ద్వారా. అది యునెస్కో ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ జాబితాలో మన దీపావళిని చేర్చడం అనేది జరిగింది. అది డిసెంబర్ 10న ఈ నిర్ణయం వీరు తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం వల్ల మనకి భారత్కు చెందినటువంటి 16 అంశాలకు సంబంధించి దీంతో కలిపి 16 అంశాలకు సంబంధించి యునెస్కో వారసత్వ గుర్తింపు అనేది లభించడం జరిగింది. గతంలో మనకి వారసత్వ గుర్తింపు లభించినటువంటి వాటి విషయాలకు ఒకసారి చూస్తే మనకి కుంభమేళ, మరి కోల్కతాకి సంబంధించినటువంటి దుర్గా పూజ, గుజరాత్కు చెందినటువంటి గార్భానృత్యము, అలాగే మనకి యోగా, వేద పఠన సాంప్రదాయం, అలాగే రామాయణ గాథను ప్రదర్శించేటువంటి రామలీల సాంప్రదాయ ప్రదర్శన కూడా గతంలో మనకి వారసత్వంగా ఒక గుర్తింపు లభించడం అనేది జరిగింది. అయితే మనకి ఇక్కడ వచ్చినటువంటి ఒక పదం ఏంటంటే ఇంటాంజిబుల్ అనేటువంటి ఒక పదం వచ్చింది. దాన్ని ఒకసారి మనం చూస్తే టాంజిబుల్ అంటే ఏంటంటే మనం యాక్చువల్ సెన్సెస్తో టచ్ చేయగలిగేవి, అలాగే టేస్ట్ చేసేటటువంటి వాటిని మనం ఏం చెప్పొచ్చు అంటే టాంజిబుల్ అని చెప్పొచ్చు. ఇంటాంజిబుల్ అంటే దీంతో చేయలేనివి, అంటే మనం ఏంటంటే మనం టచ్ చేయలేని వాటిని మనం ఏం చెప్పొచ్చు అంటే మనం కేవలం మనం ఫీల్ అయ్యే వాటిని, మన మెమరీలో ఉండే వాటిని మనం ఏమనొచ్చు అంటే ఇంటాంజిబుల్గా మనం దీన్ని ఇక్కడ మనం చెప్పడం అనేది జరుగుతుంది అనమాట. అంటే సెన్స్తో మనం చేయలేనటువంటి వాటిని మనం ఏంటంటే ఇంటాంజిబుల్గా మనం ఇక్కడ దీన్ని గుర్తుపెట్టుకోవాలి. Thank you.